ఓకే, ఇప్పుడు వరకు కుటుంబ వివాదం. ఇప్పుడు మీరు రెండు వేల పంతొమ్మిది తర్వాత Vijyawada లో అడుగుపెట్టిన దగ్గర నుంచి రాజకీయ వివాదంగా కూడా మారింది. ఏ స్థాయిలో మారిందంటే మీకు టిక్కెట్ ఇస్తే ఊరుకునేది లేదు, ఇవ్వటానికి లేదు అనే విధంగా ఆయన స్పష్టంగా బయట ఓపెన్గా మాట్లాడుతున్నారు. మరి ఏంటి ఆ స్థాయి వరకు వచ్చింది? మరి ఎలా చూస్తారు, ఎలా అర్థం చేసుకోవాలి?
సార్ నేను ఇప్పటికీ మీకు చెప్తున్నా, టికెట్ నేను ఎప్పుడు కూడా నాది టికెట్ అని నేను ఎవరితోనూ అనలేదు, నాది నేను నుంచుంటానని అనలేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా Chandrababu గారు ఏది చెప్పినా అది చేస్తామనే చెప్తున్నాం. ఇప్పుడు పార్టీ అధినాయకుడికి ఎవరు కరెక్ట్ పర్సన్ అనేది ఆయన ఆయనకున్న ఎక్స్పీరియన్స్ కానీ ఆ నాయకుడికి అన్నీ తెలుసు. కాబట్టి ఇది టికెట్ విషయం అని నేను అనుకోవట్లేదండి. అక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కానీ అక్కడ ఉన్న నాయకులు కానీ తో సమన్వయం చేసుకెళ్తా మేము సర్వీస్ యాక్టివిటీని తెలుగుదేశం పార్టీ తరపున చేస్తున్నాం.
ఓకే
తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో అతి తక్కువగా కనపడతాను, కానీ తెలుగుదేశం పార్టీ నాయకులతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో నా సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా ఉంటానండి. నేను డెప్త్కి వెళ్ళి ఉంటాను.
ఓకే, డెప్త్కి వెళ్ళి ఉన్నారు.
ఎందుకంటే అక్కడ మాకు కావాల్సింది తెలుగుదేశం ఆ ఏడు నియోజకవర్గాల్లో అద్భుత విజయం కావాలి. తిరువూరు లాంటి ఎస్సీ కాన్స్టిట్యున్సీ మూడు సార్లు ఓడిపోయింది. అటు ఓడిపోయిన చోట్ల మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయ మన సేవా కార్యక్రమం తిరువూరు ఉందండి, మూడు వందల యాభై మంది కిడ్నీ బాధితులు ఉన్నారు. సమస్యను ఫోకస్ చేస్తా, సమస్యని అడ్రస్ చేస్తా, పార్టీ నాయకులతో కలిసి చేస్తున్నా.
ఓకే ఓకే
దీంట్లో ఆయనైనా చేయొచ్చు, నేనైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కానీ మా అందరి టార్గెట్ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఆ ఏడు నియోజకవర్గాలు అత్యధికంగా గెలిచి Chandrababu నాయుడు గారికి గిఫ్ట్ ఇవ్వాలని మా అందరి నాయకుల యొక్క కోరిక.
ఓకే
కాబట్టి వాళ్ళతో నేను సమన్వయంగా వెళ్తున్నాను కాబట్టి నాతో ఉంటున్నారు. కాబట్టి అదేమి రాజకీయంగా నేను ఏదో సీటు సీటు వస్తే మాత్రం మీరు ఇంకోటి అడగొచ్చు, సీటు అంటే కాదా అంటారు. కానీ అవకాశం వస్తే ఎవరు వదులుకోం.
అదే
అవకాశం వస్తే Chandrababu నాయుడు గారు ఏమన్నా అవకాశం, ఎటువంటి అవకాశం ఇచ్చినా నేను దానికి రెడీగా ఉన్నాను.
అయ్యా చిన్నిగా
అవకాశం ఇవ్వలేకపోయినా నేను Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యా కోరిక నాకు.
అంటే చిన్ని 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 గారు మీరు ఓపెన్గా మాట్లాడుతున్నారు. కాకపోతే ఆ ఏడు నియోజకవర్గాలను ఎంచుకొని ఆ ఏడు నియోజకవర్గాల్లో సామాజిక సేవా కార్యక్రమాలు చేయటం ద్వారా అక్కడ నుంచి మీరు చెప్పకుండా చెప్పే విధంగా పార్లమెంటు స్థానం ఇస్తే పోటీ చేద్దామన్న భావనతో మీరు వర్క్ చేస్తున్నారు అని అనుకోవాలి. Chandrababu నాయుడు గారి బ్లెస్సింగ్స్ మీకు ఉండయి అనటానికి మీరు ఆ నియోజకవర్గాల్లో మీరు చేస్తున్నటువంటి సర్వీసుకి కావచ్చు, మీరు చేస్తున్న యాక్టివిటీస్ కావచ్చు, TDP వైపు నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు అందుతున్నట్టుండే కదా పార్టీ అధినాయకత్వం నుంచి.
సార్ నేను చేసే సేవా కార్యక్రమాలే కదా సార్.
యా యా
రామారావు గారి శత జయంతి సందర్భంగా కార్యకర్త చేయమని ప్రతి కార్యకర్తకి Chandrababu నాయుడు గారు ఒక అడ్రస్ ఇచ్చారు.
చెప్పారు.
కానీ మీరు నేనే కాదు, కొన్ని వేల కార్యకర్తలు వాళ్ళ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
యా
దాంట్లో నేను ఒకడిని. నేను చేసేది కొంచెం భారీగా ఉండటం మూలంగా అక్కడ నాకు నాయకులు కావాలి. నేను వెళితే వాళ్ళు నేను వెళ్ళి నేను ఏదైనా సేవా కార్యక్రమం చేద్దామంటే ఒక్కళ్ళు పట్టించుకోరండి. పార్టీ సపోర్ట్ లేకుండా, పార్టీ కార్యకర్తల సపోర్ట్ లేకుండా, నాయకుల సపోర్ట్ లేకుండా నేను వెళ్ళి పలానా చిన్ని అనేవాడు చేస్తానంటే ఒక్కళ్ళు కూడా ఉన్నారు.
యా
వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను సేవ చేసిన వాళ్ళ యంత్రాంగం లేకపోతే అంత సేవా కార్యక్రమాలు ముందాకే చెప్పా. పార్టీ అనేవాళ్ళు ముందు అవేర్నెస్ పెంచాలి కదా.
ఎస్.
మెడికల్ క్యాంపు వాళ్ళు మెడికల్ క్యాంప్ ఇక్కడ ఉందనేది పెంచితేనే కదా సార్, లేకపోతే ఐదు వందల మందితో చేసే మెడికల్ క్యాంప్ యూజ్ లేదు.
అంటే పార్టీ సహకారం ఉంది, పూర్తి
పార్టీ సహకారం తప్పకుండా, నేను అనేది తెలుగుదేశం పార్టీ సహకారం తీసుకుని, నాయకుల సహకారం తీసుకుని ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను.
చేస్తున్నారు. ఇప్పుడు ఏడుగురు, ఇప్పుడు ఎవరైతే ఏడుగురు ఇన్ఛార్జీలో లేకపోతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీతో కలిసి ప్రయాణం చేయటానికి, వాళ్ళందరూ మీ ప్రధానమైనటువంటి హోర్డింగ్స్ వాళ్ళ ఆఫీసుల ముందు మీది పెట్టుకొని వెళ్ళటానికి గల కారణం ఏంటంటే ఎక్కడ సింక్ అయ్యారు మీరు వారు? అంటే kesineni nani గారి మీద ఉన్న ఆగ్రహం, కోపం వాళ్ళకి అది మిమ్మల్ని దగ్గర తీసుకొచ్చిందా, లేదా మీ మీద ఉన్నటువంటి ప్రేమ ఆయన దూరం చేసిందా, వీళ్ళని దగ్గర చేసిందా?
అదే సార్,
ఎలా చూడాలి?
మేమందరం ఏం చేస్తున్నాం సార్, తెలుగుదేశం పార్టీకి బలోపేతం కోసమే చేస్తున్నాం.
మంచిదే చేస్తున్నారు.
కాబట్టి అందరూ నేను చెప్పే కదా, ఎన్నో ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నవాళ్ళు వాళ్ళందరూ. అదే నేను కాకుండా కొత్త వాడు వస్తే అంత దగ్గరికి కూడా వెళ్ళగలిగే వాళ్ళు కాదని, ఎందుకంటే నేనేంటో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు చూస్తున్న వాళ్ళే.
అవును, ఉండేది కాదు.
ఇప్పుడు ఉమా గారు ఉండొచ్చు, బోండా ఉమా గారు ఉండొచ్చు, లేకపోతే గద్దె రామ్మోహన్ గారు ఉండొచ్చు, వీళ్ళందరూ ఎప్పుడో నాయకులు, ఎన్నో పదవులు చేసిన వాళ్ళు.
Yes yes.
వాళ్ళు ఎప్పటి నుంచో నేను నా పరిచయం నాకు వాళ్ళకి ఎప్పటి నుంచో, వాళ్ళందరూ నేను చేసేది నచ్చినాయి ముందు. దానికి ముందుగా ముందుగా అందరూ రాలేదండి, ఎవరు కూడా నా దగ్గరికి రాలేదు. కాబట్టి నేను ఒకటే చెప్పాను, సేవా కార్యక్రమాలండి, ఇది Politics కి సంబంధం లేదు, నేను ఎక్కడ Politics కూడా మాట్లాడినని ఫస్ట్ డే కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను.
ఓకే,
అదే నేను ఏ స్టేజ్ మీద వెళ్తున్నాను, ఎక్కడ ఏ స్టేజ్ మీద కూడా Politics నేను మాట్లాడను.
స్టాండ్ మీద వెళ్తున్నారు.
సేవా కార్యక్రమాల గురించి చేత Chandrababu నాయుడు గారి ఆవశ్యకత ఏంటి, రాష్ట్రానికి కావాల్సిన పరిస్థితులు ఏంటి అనేది నా స్పీచ్ ఎక్కడైనా ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు నేను కాంపిటీషన్ కాదని వాళ్ళు కూడా ఫీల్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు గద్దె రామ్మోహన్ రావు ఉండొచ్చు, నేను నన్ను పోటీ చేస్తున్నాను అనుకోవచ్చు, దేవినేని ఉమా గారు ఉండొచ్చు, నేను పోటీ నేను పోటీ కాదు బాబు, నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నాను బట్టి వాళ్ళకు కూడా కంఫర్ట్నెస్ వచ్చి నన్ను తీసుకెళ్తూ ఉండి ఉండొచ్చు.
ఓకే, అంటే ఇది కూడా ఇంకొక ఆలోచన ఉండుండొచ్చులేండి. అంటే మీరు అనుకున్న టార్గెట్ వేరు, వాళ్ళు అనుకుంటున్న టార్గెట్ వేరు, ఇద్దరు టార్గెట్స్ ఒకటే లక్ష్యం అయింది అన్నప్పుడు కలిసి ట్రావెల్ చేయొచ్చు. జనరల్గా అసలు కృష్ణా జిల్లాలో మీరు అంత వెళ్ళటమే ఒక గొప్ప విషయం. జనరల్గా ఒక కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక నాయకులు ఇంకొక నాయకులను అసలు ఎలవ్ చేయరు, ఎవరికి వాళ్ళే తోపులు.
అవును,
మరి ఆ తోపుల మధ్య మీరు అందరూ సమన్వయం చేశారంటేనే మీకు ఒక రాజకీయ చతురత అలవాటు అయినట్లుంది.
రాజకీయ చతురత కాదు సార్, అందరితో బాగా ఉండి ఎవరికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పర్మిషన్ తీసుకుని.
ఓకే, అంటే ఇప్పటి వరకు వాళ్ళకి రెస్పెక్ట్ తగ్గిందంటారా?
అంటే ఎట్లా ఉంటుందంటే ఒక అధికారంలోకి వెళ్ళినాక వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఏదో ఒక ఎగో ఫీలింగ్స్ ఉంటాయి.
Yeah yeah yeah.
నాకైతే నే ఎగో ఫీలింగ్స్ లేవు, ఎప్పుడు రావు, రాబోవు కూడా.
ఓకే.
నేను అందరినీ చిన్నవాడైన కార్యకర్తలైన వాళ్ళు మీరు చూస్తే చాలా చిన్న కార్యకర్తలు నాతో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకు వాళ్ళు నేను వెళ్ళానంటేనే ఒక ఆనందంగా ఉంటారు, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా.
ఓకే.
అది కావాలి నాకు, ఎందుకంటే వాళ్ళని సర్వీస్. ఇప్పుడు నిజంగా అండి, మొన్న జగ్గయ్యపేట వెళ్ళాం, ఒక ఆయన ఇంటికి లంచ్కి రమ్మన్నా, లంచ్కి లేదు స్నాక్స్కి వస్తా ఉన్నాం, వెళ్ళాం. ఆయన వంద ఎకరాలు పార్టీ కోసం అమ్మేశాడు.
అబ్బో.
అమ్మేసిన రైతు, వంద ఎకరాల రైతు అమ్మేశాడు. అమ్మేనా ఏంటి సార్ ఏంటిది అని అన్న, అంటే బాబు ఇంకొక మా పిల్లలిద్దరు అమెరికా వెళ్ళారు, ఇంకో ముప్పై నాలుగు ఎకరాలు కొన్నాను, ఈ ముప్పై నాలుగు ఎకరాలు కూడా పార్టీ కోసం ఖర్చు పెట్టేస్తాను అన్నాడు.
అంటే కార్యకర్తలు కానీ ఆ విలేజ్ స్థాయి నాయకులు కానీ అంత డెడికేషన్తో ఉన్నారు.
అదేలేండి. పార్టీ కార్యకర్తలు బలంగా ఉన్నారు.
వాళ్ళ ముందు మనం చేసేది ఏముంది సార్. కాబట్టి అటువంటి వాళ్ళందరినీ నాకు చాలా నచ్చి వాళ్ళతో ఎక్కువ వెళ్తున్నాను నేను.
అవును అవును. మీరు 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 చెప్పిన సమాధానం మీ తెలుగుదేశం పార్టీలో చాలామంది నాయకులకు అవసరం. అది పార్టీ పదవులు పొంది పార్టీని తిడతా తిరుగుతా ఉన్న వాళ్ళు చాలా అవసరం అంటారు.
అటువంటి నాయకులు అవును అవును చాలా అవసరం. నిజమే కదా సార్. మరి వంద ఎకరాలు అమ్మేసి మళ్ళీ ముప్పై నాలుగు ఎకరాలు మళ్ళీ కొని పార్టీ కోసం ఇచ్చేస్తానంటే అలా ఆయన ఆయన ఏమనుకోవాలి సార్ మనం ఇంకా?
యా, మళ్ళీ సిద్ధ సిద్ధంగా ఉన్నాను. వాళ్ళు ఉండబట్టే పార్టీ ఉంది.
అవును, వాళ్ళ అటువంటి నాయకులు కార్యకర్తలు ఉండబట్టే రామారావు గారు పెట్టిన ఈ పార్టీ Chandrababu నాయుడు గారి నాయకత్వం ఇంత స్ట్రాంగ్గా ఉందండి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు.